అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మీరు చైతన్య లైట్ హౌస్లు, మీరు అందరికీ తండ్రి పరిచయమును ఇవ్వాలి, ఇంటికి దారి తెలపాలి. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, పోను పోను ఏ డైరెక్షన్ ఏ విధంగా అనేక ఆత్మలకు లభించనున్నది? మీరు బ్రహ్మకుమార కుమారీల వద్దకు వెళ్తే వైకుంఠంలోని రాకుమారులుగా అయ్యే జ్ఞానమును ఇస్తారని మున్ముందు చాలామందికి డైరెక్షన్ లభిస్తుంది. ఈ సూచన వారికి బ్రహ్మబాబా సాక్షాత్కారం ద్వారా లభిస్తుంది. తరచుగా బ్రహ్మ మరియు శ్రీకృష్ణుని సాక్షాత్కారాలే జరుగుతాయి. ఆదిలో ఎలాగైతే సాక్షాత్కారాల పాత్ర జరిగిందో అలాగే అంత్యములో కూడా జరుగుతుంది. ఆత్మిక తండ్రి పిల్లలను అడుగుతున్నారు, అందరినీ అడగరు. ఇక్కడ ఏం చేస్తున్నారు, ఎవరి స్మృతిలో ఉన్నారని నళిని బచ్చిని అడుగుతున్నారు. తండ్రి స్మృతిలో ఉన్నారు. కేవలం తండ్రి స్మృతిలోనే ఉన్నారా లేక ఇతరదేమైనా గుర్తుకొస్తుందా? తండ్రి స్మృతి ద్వారా అయితే వికర్మలు వినాశనం అవుతాయి. ఇంకా దేనిని స్మృతి చేస్తున్నారు? ఇది బుద్ధితో చేయవలసిన పని కదా. ఆత్మలమైన మనమంతా ఇంటికి వెళ్ళాలంటే ఇంటిని కూడా స్మృతి చేయాలి. అరే చింటూ, ఇది పాపాత్మల ప్రపంచం. ఇక్కడైతే దుఃఖమే ఉంటుంది, ఇక్కడ అక్కడ దుఃఖమే పేరే ఉండదు. కావున ఒక కంటిలో శాంతిధామమును మరొక కంటిలో సుఖధామమును ఉంచుకోండి. భలే మీరు జన్మ జన్మల నుండి జపతపములు ఎన్నో చేస్తూ వచ్చారు, కానీ అది జ్ఞానము కాదు కదా, అది భక్తి. భక్తిలో మీరు ఇలా సతోప్రధానంగా అయ్యేందుకు యుక్తి కూడా లభించదు. ఆ యుక్తి ఎవరికీ తెలియదు. కృష్ణ భగవాన్ వాచ దేహ సహితంగా అనే గీతలోని వాక్యాలను చదివి చెప్పింది విన్నారు, అంతే. మీరు ఇలా తయారవ్వండి అని ఎవ్వరూ చెప్పరు. భగవంతుడు పతితులను పావనంగా చేసేందుకు వచ్చినప్పుడు ఇలా చెప్పి వెళ్తారని కేవలం చదువుతారు. గీతలో కేవలం పరంపిత పరమాత్మునికి బదులు కృష్ణుని పేరు వేసేశారు. ఇప్పుడు కృష్ణుడు రధికుడు కదా, వారికి రథము అవసరమా? స్వయంగా అతడే దేహదారి. కృష్ణునికి పేరు ఎవరు పెట్టారు? జన్మించినప్పుడు నామకరణంలో ప్రతి ఒక్కరికి పేర్లు పెడుతూ ఉంటారు. తండ్రినైతే కేవలం శివుడనే అంటారు. ఆత్మలైతే మీరు జనన మరణాల్లోకి వస్తారు కనుక శరీరం పేరు మారుతుంది. శివబాబా అయితే జనన మరణాల్లోకి రారు, వారు సదా శివునిగానే ఉంటారు. బిందువు పెట్టినప్పుడు శివ అని అంటారు. బిందువైన ఆత్మ చాలా సూక్ష్మమైనది. ఒకవేళ ఆత్మ సాక్షాత్కారమైన ఎవరూ అర్థం చేసుకోలేరు. దేవీలను చూసి సంతోషిస్తారు, అంతే తప్ప ప్రాప్తి ఏమీ ఉండదు, అర్థమేమీ లేదు. కమల పుష్ప సమానంగా ఎలా అవ్వాలో తండ్రి చెప్తారు, కానీ మీరు స్థిరంగా ఉండరు. అందువలన ఈ అలంకారాన్ని విష్ణువుకి ఇచ్చేశారు. లేకుంటే దేవతలకు శంకు మొదలైనవి పట్టుకునే అవసరమేముంది? నోటి ద్వారా వినిపించుటను శంఖధ్వని అని అంటారు. కమల పుష్ప రహస్యాన్ని కూడా తండ్రి అర్థం చేయిస్తారు. బ్రాహ్మణులైన మీరు ఈ సమయంలో కమల పుష్ప సమానంగా అవ్వాలి. ఐదు వికారాల రూపీ రావణుని మాయను జయించేది గద. నన్నొక్కరిని స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనం అవుతాయని తండ్రి ఉపాయం తెలుపుతారు. శ్రీమతమును అనుసరించి పతిత పావనుడైన తండ్రిని స్మృతి చేయండి. ఒక తండ్రి తప్ప ఇతరులెవరూ పతిత పావనులు కారు. ఇతడే ప్రాణం పోస్తారు, ప్రాణం తీస్తారు, అందలం ఎక్కిస్తారు, కిందకు తోసేస్తారు, నవ్విస్తారు, ఏడిపిస్తారు, అవయవాలు ఇస్తారు, అవ అవిటివాణ్ణి చేస్తారు, ఆరోగ్యం ఇస్తారు, అనారోగ్యం పాలు చేస్తారు. మీ చేతితో ఏమీ లేకుండా అంతా తన చేతిలో ఉంచుకుంటాడు. ఏమని అడిగితే సృష్టి ధర్మం అని అంటారు. ఆత్మ నిర్లేపి, ఆత్మకు ఏమీ అంటవని అంటారు. ఎందుకంటే ఆత్మయే పరమాత్మ అని అనుకుంటారు. ఇది వారు చెప్పే ఉల్టా అర్థమని తండ్రి చెప్తున్నారు. తండ్రి కూర్చొని హంసోకు అర్థం తెలుపుతారు. మేము ఆత్మలము, పరంపిత పరమాత్మ సంతానం. మొట్టమొదట మనము స్వర్గవాసులైన దేవతలుగా ఉండేవారం. తర్వాత మళ్ళీ చంద్రవంశీయులైన క్షత్రియులుగా అయ్యాము. రెండు వేల ఐదు వందల సంవత్సరాలు పూర్తి అయ్యాయి. తర్వాత వైశ్య శూద్రవంశీయులుగా వికారులుగా అయ్యాము. ఇప్పుడు మనము పిలక బ్రాహ్మణులుగా శ్రేష్ఠులుగా అవుతాము. ఎనభై నాలుగు పల్టీల ఆట ఆడేందుకు అన్నట్లు కూర్చొని ఉన్నాము. ఈ పల్టీలాట గురించిన జ్ఞానము కూడా ఉంది. పూర్వము తీర్థస్థానాలకు వెళ్ళినప్పుడు పల్టీలు వేస్తూ గుర్తులేసుకుంటూ వెళ్ళేవారు. ఇప్పుడు మీ సత్యమైన తీర్థస్థానాలు శాంతిధామం మరియు సుఖధామం. మీరు ఆత్మిక పండాలు. తండ్రిని స్మృతి చేస్తే శాంతిధామానికి వెళ్తారని అందరికీ సలహానిస్తారు. సాధువులు, సత్పురుషులు మొదలైన వారందరూ శాంతిధామానికి వెళ్లేందుకే శ్రమ చేస్తారు. ఈ ఎనభై నాలుగు జన్మల చక్రము కూడా మీకు బుద్ధిలో గుర్తుంటుంది. చాలా సంతోషం ఉంటుంది. మనము కొత్త ప్రపంచానికి అనగా సత్యయుగానికి అధికారులుగా అవుతామని మీకు తెలుసు. గీతలో కూడా భగవాను వాచ అని ఉంది కదా. ఓ పిల్లలారా, దేహ సహితంగా దేహ సంబంధాలన్నీ వదిలేయండి. స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను ఒకరిని స్మృతి చేయండి. భగవంతుడే మీకు సత్యసత్యమైన స్నేహితుడు. అల్లా అవల్దీన్ నాటకం, హాతం తాయి నాటకములన్నీ ఈ సమయంలోనివే. జనసంఖ్యను అరికట్టాలని మానవులు ఎంతగా తలకొట్టుకుంటారు. బేహద్ తండ్రి ఎంతగా తగ్గించేస్తారు. సత్యయుగంలో విశ్వమంతా తొమ్మిది లక్షల మంది మాత్రమే నివసిస్తారు. మిగిలిన ఇన్ని కోట్ల మంది మానవులు ఉండరు. అందరూ ముక్తిధామానికి, శాంతిధామానికి వెళ్ళిపోతారు. ఇది అద్భుతమైన విషయం కదా. ఒక దేవీ దేవత ధర్మానికి పునాది వేసి మిగిలిన అన్ని ధర్మాలను వినాశనం చేసేస్తారు. బియ్యపు గింజ మరిగే పాలలో కలిస్తే పాయసం అవుతుంది. అదే నీళ్ళ ఎసరులో కలిస్తే అన్నం అవుతుంది. అదే పసుపుతో కలిస్తే దీవించే అక్షంతలు అవుతాయి. అదే బొగ్గుతో కలిస్తే పనికి రాకుండా పోతుంది. మనం కూడా అంతే. మనం నలుగురితో కలిసే విధానం బట్టి మన యోగ్యత నిర్ణయించబడుతుంది. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే తండ్రిని స్మృతి చేస్తూ సంతోషంగా ఉండేందుకు ఎనభై నాలుగు జన్మల చక్రమును కూడా స్మృతి చేయాలి. స్వదర్శన చక్రమును తిప్పాలి. భగవంతుని మీ సత్యమైన స్నేహితునిగా తయారు చేసుకోవాలి. డబల్ అహింసకులుగా అయ్యేందుకు చెడు దృష్టిని మంచి దృష్టిగా పరివర్తన చేసుకోవాలి. ఆత్మలమైన మనము పరస్పరం సోదరులము అని అభ్యాసం చేయాలి. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా వరదానం ఏమిస్తున్నారంటే సర్వశక్తివంతుడైన తండ్రిని కంబైన్డ్ రూపంలో జతలో ఉంచుకునే సఫలతామూర్తుభవ. ఏ పిల్లల జతలో సర్వశక్తివంతుడైన తండ్రి కంబైన్డ్గా ఉన్నారో వారికి సర్వశక్తులపై అధికారం ఉంటుంది. ఎక్కడైతే సర్వశక్తులు ఉంటాయో అక్కడ సఫలత లేకుండా ఉండడం అసంభవం. సదా తండ్రితో కంబైన్డ్గా ఉండడంలో లోపముంటే సఫలత కూడా తగ్గిపోతుంది. సదా తోడును నిభాయించే అవినాశి సాథిని కంబైన్డ్గా ఉంచుకుంటే సఫలత జన్మసిద్ధ అధికారంగా ఉంటుంది. ఎందుకంటే సఫలత మాస్టర్ సర్వశక్తివంతుల వెనుక ముందు తిరుగుతూ ఉంటుంది. స్లోగన్: ఎవరైతే వికారాల రూపీ మురికిని తా తాకను కూడా తాకరో వారే సత్యమైన వైష్ణవులు. ఈ అన్నతమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.